తదుపరి బి, న్యూమరిక్లో second number B. B for మనం ఏ విధంగా అయితే బాబు, బాబీ ఎక్కువగా నిక్ నేమ్స్ ఉంటాయి. ఇవి బాబు అని, బాబీ అని, బుజ్జి అని పిలుచుకుంటూ ఉంటారు. అది వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ చాలా హ్యాపీగా ఉంటుంది. కారణం ఏంటంటే బి అనేటటువంటి శబ్దం మనం పిలిచినప్పుడు శ్రావ్యంగా వినిపిస్తుంది. ఆ బి అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళకి బే, బో, జాజి అనేటటువంటి ఉత్తరాషాఢ, ఉత్తర నక్షత్రాలకి రిలేటెడ్గా ఉంటారు వాళ్ళు. ఆ బి అనేటటువంటి అక్షరం జాతకం కలిగినటువంటి వాళ్ళకి శని అధిపతి అవుతాడనమాట ఆయన. ఆ శని అధిపతి అవడం మూలకంగా వీళ్ళకి స్ట్రాంగ్ వాయిస్ ఉంటుంది. వీళ్ళు ఏదైనా సరే చెప్పేటప్పుడు కానివ్వండి, ఏదైనా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవడానికి కానీ ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఈ బి అనేటటువంటి అక్షరంతో నేమ్ స్టార్ట్ అయ్యేటటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి తప్పనిసరిగా పాటించవలసినటువంటిది 2025 సంవత్సరంలో నోరు అదుపులో పెట్టుకొని ఉండడం చాలా విశేషం. వీళ్ళకి నోరు అదుపులో కనుక లేకపోతే విపరీతమైనటువంటి చికాకులకు లోనయ్యేటటువంటి అవకాశం ఉంది. వీరికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో చికాకులు వీరికి రావడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ బి అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈ సంవత్సరాంతం వరకు చేస్తూ ఉంటే ప్రశాంతమైనటువంటి జీవనం సాగిస్తారు. అది కాకుండా పగడం ధరించడం మూలకంగా కూడా మంచి ఫలితం అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఈ బీతో స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితం పొందడం అనేటువంటిది జరుగుతుంది.